హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే మంగళవారం రోజు బ్లాగ్ అండి. మంగళవారమా అది సోమవారమా గుర్తులేదండి. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ లేచాను. లేచిన తర్వాతకైతే పులిహోర తాలింపు అంటే నిమ్మకాయ రైస్, లెమన్ రైస్ చేద్దాం అనేసి ప్రిపరేషన్ చేశానండి. ఈ వీడియోలో ఒక రైస్ గురించి మాత్రమే ఉంటుందండి. వీడియోనైతే ఎక్కువ నేను షూట్ చేయలేదు. లెమన్ రైస్ ఎట్లా చేద్దాం అనేది వీడియోలో మాత్రం పెట్టానండి. ఇంకా అన్నం అయితే ముందు రోజే నేను ఎక్కువ చేశానండి, ఎందుకంటే లెమన్ రైస్ చేద్దామని అయితే చేశాను. రోజు టిఫిన్స్ అయితే ఏం టిఫిన్స్ చేయాలో అర్థం కావట్లేదండి. టిఫిన్స్ చేసి చేసి చాలా బోర్ వచ్చేస్తుందండి. ఇంకా సరే, ఇంకా లెమన్స్ ఉన్నాయి ఇంట్లో, లెమన్ రైస్ అయితే చేద్దాం అనేసి నేను లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కోసి ఒక గ్లాసులో అయితే పిండేస్తున్నానండి. లెమన్ అయితే ఒకటే లెమన్ లేండి, ఎక్కువ కాదు. ఇంకా నేనైతే పులుపు ఎక్కువ ఉంటే నేను తిననండి, ఇంకా పిల్లలు కూడా తినరు. వేసి వేయనట్టు మాత్రమే ఉండాలండి నిమ్మకాయ అయితే. ఇంకా నేనైతే ఆ విధంగా లెమన్ అయితే ఒక గ్లాస్లో పిండుతున్నానండి. మిమ్మల్ని అడగడం మర్చిపోయానండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ప్లీజ్ అండి, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ చేయండి. నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి. నేనైతే షార్ట్స్ కూడా పెడుతున్నాను. Shorts and long link channel name వచ్చి లక్కీ క్యూటేనండి. నన్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నేనైతే 500 దాటానండి. ఇంకెంత తొందర అయితే అంత తొందర 1000కి రీచ్ అయ్యేలా మీరు సహాయం చేయండి. 4000 అవర్స్ కంప్లీట్ అయ్యేలా సహాయం చేయండి. నేనైతే ఇందులోకి ఎందుకు వచ్చాను అనేది ఇంతకు ముందు కూడా చెప్పాను. నేనైతే సక్సెస్ అయిన రోజు మాత్రమే మీకు చెప్తాను ఎందుకు వచ్చానో, దేనికోసం వచ్చానండి. ఇంకా నేను ఇక్కడైతే ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. తాలింపుకి వేసుకోవడానికి పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, లెమన్ వాటరు, జీలకర్ర, పసుపు అండి. ఇంకా తాలింపుకైతే వేసేసుకుంటున్నానండి. ఆ రోజు టేస్ట్ బాగుందండి. లెమన్ రైస్లో పల్లీలు ఏందైతే అస్సలే బాగుండదండి, మనం తినలేము, టేస్ట్ అయితే అస్సలకే బాగుండదండి. పల్లీలు వేస్తేనే చాలా బాగుంటుంది. నాకు పల్లీలు వేస్తేనే చాలా ఇష్టం అండి. ఇంకా ఎన్ని డేస్ అయితే ఏదో ఏదో టిఫిన్స్ అయితే చేసుకొని తిన్నాం, కానీ ఇక నుండి అయితే తప్పదండి. మా పాపదే ఆల్రెడీ స్కూలు June 12 నుండి అయితే స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ పిల్లలందరికీ అప్పటి నుండేలేండి. ఇంకా ఖచ్చితంగా టిఫిన్స్ అయితే డైలీ డైలీ చేయాల్సి వస్తుందండి. అయినా మా ఇంట్లో డైలీ టిఫిన్స్ ఉండాలి, బట్ ఏదో టిఫిన్ అయితే ఉన్నది తిన్నాం, కానీ ఇక నుండి అయితే తప్పదండి. ఇంకా టిఫిన్స్ అయితే ఏదో ఒకటి ప్రిపరేషన్ చేసి పెట్టాలండి. నేను ఇందాకలా చెప్పాను కదా, నేను ఇందులోకి ఈ యూట్యూబు అనే దాంట్లో నేను ఎందుకు వచ్చాను అనేది మీకు పోను పోను వీడియోస్లో నేను చెప్తాను. నేను సక్సెస్ అయిన రోజు ఇంకా నేను నా బ్యాక్గ్రౌండ్ అంటే నా లైఫ్ స్టైల్, ఇంకా లైఫ్ జర్నీ అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి.
ఇప్పుడు కాదండి, నేను సక్సెస్ అయిన రోజే నేను చేసుకుంటాను. ఏం లేదండి, ఆడపిల్లలమండి, మన కాళ్ళ మీద మనం బ్రతకాలండి, ఒకళ్ళ మీద డిపెండ్ కావద్దండి. మనకు పిల్లలు ఉంటారు, మనది మనకు మన కాళ్ళ మీద మనం బ్రతుకుతే హ్యాపీనెస్ వేరండి. రేపు ఫ్యూచర్ ఏ కష్టం వచ్చినా కూడా మనం బ్రతుకుతాము అనే కాన్ఫిడెన్స్ అనేది మనకు రావాలి కదండి. సో అందుకండి మనదేదో మనం చూసుకోవాలండి. లైఫ్ మన కష్టం, మన కాళ్ళ మీద మనం బ్రతకాలండి. ఇంకా నేనైతే యూట్యూబ్లోనైతే నేను వీడియోస్ స్టార్టింగ్ డే నుండి ఈ రోజు వరకు నా ఓన్గా నేనైతే వెళ్తున్నాను, ఎవరు సపోర్ట్ లేకుండా. ఇంకా సబ్స్క్రైబర్స్ అనేది ఎలా వస్తున్నారంటే, నేను డైలీ వీడియోస్ పెడితే మాత్రమే సబ్స్క్రైబర్స్ అవుతున్నారు. డైలీ వీడియోస్ పెట్టందంటే సబ్స్క్రైబర్స్ కావట్లేదు. అది షార్ట్స్ అండి, మనం షార్ట్ వీడియోస్కి డైలీ వీడియోస్ అయితే పెట్టాలి. పెడితేనే మనకు సబ్స్క్రైబర్స్ అనేది వస్తారండి, లేకపోతే రారండి. సబ్స్క్రైబర్స్ రావడానికి అయితే షార్ట్ వీడియోస్ పెట్టాలి, వాచ్ అవర్ పెరగడానికి అయితే లాంగ్ వీడియోస్ పెట్టాలి. ఇట్లా పెడితేనే మనకి వీడియోస్ అనేది రీచ్ అయ్యి మనకి సబ్స్క్రైబర్స్ అనేది పెరుగుతారండి. ఆ మధ్యలో నేనైతే షార్ట్ వీడియోలు పెట్టలేదండి, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ రాలేదండి, సబ్స్క్రైబర్స్ రాలేదని. కానీ షార్ట్ వీడియోస్ పెట్టినప్పటికీ సబ్స్క్రైబర్స్ రాలేదు. మళ్ళీ నేను ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేయడం మొదలు పెట్టానో, ఎప్పుడైతే వీడియోస్ యూట్యూబ్లో పెట్టడము స్టార్ట్ చేస్తానో మళ్ళీ సబ్స్క్రైబర్స్ అయితే రావడం అయింది. చూడండి, 500 సబ్స్క్రైబర్స్ రావడానికి నాకు ఎన్ని నెలలు పట్టిందంటే, నేను ఫిబ్రవరి 17th start చేస్తే ఇది జూన్ అండి. ఇవాళ జూన్ 14th కదండి. అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ అండి. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ అంటే 4 మంత్స్ పట్టిందండి 500 సబ్స్క్రైబర్స్ రావడానికి. నాకు 4 మంత్స్ టైం పట్టిందంటే మంత్లీ 100 సబ్స్క్రైబర్స్ అంతే కదండి కౌంటు. అంటే నాకు సబ్స్క్రైబర్స్ అనేది ఆ విధంగా వస్తున్నారు. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసైనా నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఈ 500 సబ్స్క్రైబర్స్ అయినా ఈ మంత్లో వచ్చేలా మీరు హెల్ప్ చేయండి. నేను 1000 సబ్స్క్రైబర్స్ అయిన రోజు నేను మీ ముందుకు వస్తాను, కనిపిస్తానండి ఖచ్చితంగా. ఇంకా నేను ఎందుకు రావాల్సి వచ్చింది, దేనికి రావాల్సి వచ్చింది, ఈ యూట్యూబ్ అనే మహాసముద్రంలోకి నేను ఎందుకు దిగాల్సి వచ్చింది అనేది మీకు చెప్తానండి. అసలు యాక్చువల్లీ నాకు ఇష్టం లేని లైఫ్ అండి. బట్ సిచ్యువేషన్స్, పరిస్థితుల వల్ల అయితే రావాల్సి వచ్చిందండి. నేను నాకు కొంచెం హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి కొంచెం సపోర్ట్ చేసి ప్లీజ్ అండి, నన్ను 1000 సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యేలా మీరు హెల్ప్ చేయండి. ఈ మంత్ ఎండింగ్ వరకు నేను 1000 సబ్స్క్రైబర్స్ అయ్యేటట్టు మీరు చూడండి. ఇక ముందు అయితే నేను మంచి మంచి వీడియోస్, మంచి మంచి బ్లాగ్స్ అయితే మీకు పెడతానండి. ఇంకా నేనైతే తాలింపు అన్నం ఈ విధంగా పెట్టానండి. ఆ రోజు తాలింపు అన్నం కూడా చాలా బాగుందండి తాలింపు అన్నం. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో అంతా ఒకటే షూట్ చేశానండి. కంప్లీట్గా తాలింపు అన్నం ఎలా చేయాలనేది నా స్టైల్లో చూపించానండి. ఊరికే పెట్టిన వీడియోస్ పెడితే మీరు కూడా చూడరు కదండి, మీకు కూడా ఇంట్రెస్ట్ రాదనేసి నేనైతే వీడియోస్ చేంజ్ చేసి చేంజ్ చేసి పెడుతున్నానండి. నాకైతే యూట్యూబ్ గురించి అంతగానం అయితే ఏం తెలియదండి, తెలిసిన కొంత మాత్రమే మీకు చెప్పానండి నేను. ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉందండి యూట్యూబ్ వేట అనేది. నేనైతే యూట్యూబ్లకు కావాలని రాలేదండి, సిచ్యువేషన్స్ వల్ల, పరిస్థితుల వల్ల రావాల్సి వచ్చిందండి. నచ్చని పని అయితే నేను చేస్తున్నాను, నచ్చింది అయితే ఇది కాదండి. నాకు నచ్చని పని అయితే నేను చేయాల్సి వస్తుంది పరిస్థితుల వల్ల, సిచ్యువేషన్స్ వల్ల. ఏం చేస్తాం కదా, మనం అనుకునే అన్నీ ఎవి జరగదు. అనుకుంటే లైఫ్ ఎట్లయితుందండి, అనుకుందే లైఫ్ జీవితం అండి. మనం అనుకున్నది జీవితం కాదండి. కొన్ని సమ్ సిచ్యువేషన్స్ వల్ల అనుకోని పనులు కూడా చేయాల్సి వస్తుందండి. అనుకోని పనులకు కూడా మనం కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. లైఫ్ అంటే, జీవితం అంటే అదే కదా. ఇప్పుడు నాది కూడా అదే పరిస్థితి, అనుకోని పని నేను చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే లైఫ్ అన్నిటిని మనల్ని ఫేస్ చేపిస్తుందండి. మనం ఫేస్ చేస్తే లైఫ్ కాదండి, లైఫ్ ఫేస్ చేపించేదే లైఫ్ కదండి. నాకైతే అదే అర్థమవుతుంది. నాకు తెలిసి ఏదైనా అంతే అండి, అనుకోని పని మనం చేయాల్సి వస్తుంది సమ్ టైమ్స్లో, తప్పదండి. కాలానికి మనం కాంప్రమైజ్ కావాలండి, కాలానికి మనం అనుకూలంగా ఉండాలండి, అండ్ కాలానికి మనం లోబడాలండి. మన చేతిలో ఏం లేదండి. కంప్లీట్గానైతే ఫైనల్గా నా లెమన్ రైస్ అయితే కంప్లీట్ అయింది. చూడండి, చూడడానికి ఎంత బాగుంది, నాకైతే తినాలనిపిస్తుంది చూస్తా అంటే ఇప్పుడు. ఎంత కంటికి ఇట్లా ఉందండి. ఇంకా దాని తర్వాతకనైతే నేను పిల్లలకైతే పాలు పెట్టాను. పాలు పెట్టి బయట వర్క్ చేయడానికైతే నేను వెళ్ళానండి. ఇంకా నేను చెప్పాను కదా, ఫస్ట్ లేవడమే నేను టిఫిన్ దగ్గరకు వస్తానండి. టిఫిన్ దగ్గరకు వచ్చినాకనే ఇంకా నేనైతే బయట వర్క్ చేయడానికైతే వెళ్తాను. అట్లనైతే ఆ డే అంతా నా పని అంతా అట్లా అయింది. నేను డైలీ మొత్తం అయితే వీడియో పెట్టలేదు. ఇంకా పాప స్కూల్కి వెళ్ళాలి కదా, అంత పాపకు షూజు, బ్యాగు, ఇంకా సాక్సెస్ అన్నీ పిండి అయితే పెట్టానండి. ఎందుకంటే పాప స్కూల్కి వెళ్తుంది కదా, మళ్ళీ స్టార్ట్ అండి మన లైఫ్ స్టైల్ అండి, మళ్ళీ డ్యూటీకి వెళ్ళడం స్టార్ట్. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తే మనం ఇంట్లో పిల్లల వర్క్ చేయాలి, మళ్ళీ డ్యూటీ అయితే ఎక్కానండి నేను. ఇంకా 12th నుండి అంటే గురువారం రోజు నుండి నేనైతే డ్యూటీ ఎక్కాను. జీతం రాని పని అండి మనది. నెలకు వచ్చేసరికి మన పని ఎవరికి లెక్కుండదండి. మనం ఏం పని చేసినా ఎంత చేసినా అనే కాడికి వస్తుంది. ఇంకా నేను ముందు రోజే పాపది బ్యాగ్ పిండాను అండ్ షూస్ పిండాను అండ్ బెల్ట్ అన్నీ పిండేసి అయితే పెట్టాను, సాక్సెస్ అన్నీ రెడీ చేసి అయితే పెట్టానండి. ఈ వీడియోను ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.